సర్వీసింగ్ చేయాలి సార్ బండి. ఇంకా ఏ బండి చాలా ఇదవుతుంది, ఏం చేయాలా కొంచెం. అది కూడా టైర్ పోయింది సార్.
టైర్ కొత్తది చేపించుకోబా.
బా, వచ్చా కదా నాయనా, వచ్చా కదా నాయనా.
బాయ్ బాయ్, ఈ మహానుభావుడు వచ్చా పో.
అబ్బబ్బబ్బబ్బబ్బ, ఏం సార్ ఈ మనిషి? బా ఏ, బా బాబా. యాడికి వింటివి ఈవెంట్కి ఈరోజు?
ఈ హైదరాబాద్ ఏంటి?
ఆ, ఎంత వస్తుంది నీకు ఒక డ్యాన్స్ చేస్తే?
హైదరాబాద్ వచ్చిన రాత్రి. సరే, 1000 పదార్లు, 2000 పదార్లు.
ఆ, హీరోయిన్ కూడా ఉంటుందా నీకు?
ఉంటుంది, ఉంటుంది.
నేను చేయలు గీలు వేస్తుంటావా? జిబికి జిబికి అవి కూడా ఉంటాయా?
అన్నీ ఉంటాయి.
టచింగ్లు?
టచింగ్లు ఉంటాయి ఖచ్చితంగా.
ఏం సార్ ఆ మనిషి?
కాదు, ఆయన తేడా చూస్తే.
అదే కదా, ఏందో. ఇప్పుడు అమ్మాయి ఉందనుకో.
ఎంత బాగుంది నీది.
కాదు సార్.
ఏం బాగుంది అది డాన్స్?
అదే కదా, అమ్మాయి ఉందనుకో పక్కన.
అట్ట మాట్లాడకయ్యా, చేస్తే తెలుస్తుందాడా?
ఏమి? ఏమి?
స్టేజ్ ఎక్కి చేస్తే.
ఏయ్ ఏయ్ వాని అమ్మ, ఏయ్ వాని అమ్మ, ఏయ్, ఏంది అది?
ఏ,
బా బా బా.
ఏమి డాన్స్ అది?
నీకేం తెలుస్తుంది?
సార్, ఒక పాట పెట్టండి సార్, చూద్దాం.
ఇతను ఎవరు డాన్స్ చేస్తున్నాడు ఇప్పుడు?
ఇతను ఏమో బా, ఇతను చిన్నప్పటి నుంచి అంతే సార్.
ఎవరు స్టార్ అబ్బా? నువ్వు ఎవరు?
మెగాస్టార్.
చిరంజీవి.
బాబా బాబా.
మెగాస్టార్ ఫ్యాన్ వా నువ్వు?
Yes yes.
బాబా బాబా.
కొంచెం సిగ్గుండాలి ఆయనకి.
అట్లా ఊపుతారా మనిషి?
సేమ్ ఇదే.
ఆయన స్టార్ ఎక్కడ, ఆయన ఎక్కడ, నువ్వెక్కడ, ఏందబ్బా ఇది?
చెయ్యి, బ్రేక్ బ్రేక్ చేయి, బ్రేక్ లో ఏంది అది? ఇట్ల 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 ఇట్లా ఇట్లా వరిని.
ఇదే బ్రేక్.
కాదు సార్, చెప్తాడు చూడు ఈయన.
ఉండు. ఈయన ఈయనబ్బా. ఆయన మహానుభావుడు. ఆయన డాన్స్ నీ ఎక్కడ ఏంది?
మీరు అనుకుంటున్నారు.
మనుషులు కాదు, కుక్కలు కూడా చూడరు కదా నీ డాన్స్. నువ్వు ఎక్కడ?
రా, రేపు ఉంది, కర్నూలులో ఉంది రా. చూడు, కర్నూలులో ఉంది.
స్టార్ని పోలుస్తావు.
ఆ,
కర్నూలుకు పోతున్నాం రేపు. ఒక హైదరాబాద్ నుండి వస్తున్నాము.
ఎంతమంది మొత్తం జనము?
మా బ్యాచ్ ఒక 10-20 మంది ఉంటారు.
దాంట్లో లేడీస్ కూడా ఉన్నారా?
ఆ, ఉన్నారు ఉన్నారు ఉన్నారు.
మళ్ళీ నీకు హీరోయిన్ కూడా ఉంటుందా?
ఉంటది.
నీ ఎమ్మడి ఆమె కూడా డాన్స్ చేస్తుందా?
ఖచ్చితంగా.
నీ డాన్స్ కి కలిపి?
ఆ, ఖచ్చితంగా.
సిగ్గలేదంటారు.
బ్రేక్ డాన్స్ ఇవల్ల ఉంటాయి మాకి. ఏమనుకుంటావా, చిరంజీవి అంటే అంత ఆషామాషిగా వాడు కాదయ్యా.
ఆ మనిషి గురించి తెలుసులే.
ఇక్కడ చూడు.
అంత వ్యక్తి నేను కూడా.
అయ్యో ఓ మేమేమంటున్నాము, ఆ మహానుభావుని మరి నీ డాన్స్
ఆ.
ఏంది అని, ఇది విచిత్రంగా ఉంది కదా అని.
ఏమనుకుంటా?
అట్లా అంటారా?
సేమ్ ఇదే, ఇదే డైలాగే.
చిరంజీవి ఇట్లా అంటారా?
ఎస్.
బ్రేక్ అంటారు, బ్రేక్ బ్రేక్ చెయ్యి.
అవు, బ్రేక్ డాన్స్ కూడా వస్తుంది.
నేను చెప్పినట్లు చేస్తావా?
Yes yes.
నువ్వు చిరంజీవి అయితే, నువ్వు చిరంజీవి ప్రాణం ఇస్తే, నువ్వు ఖచ్చితంగా చేస్తావా?
Yes. ఇస్తే చేస్తా.
చెయ్యి, నేను చెప్పినట్లు చెయ్యి.
చెయ్యి.
ఇట్లా చెయ్యి.
ఆ, చెయ్యి.
ఏంది ఏంది? ఏదో బావిలో బిందేసి ఈ గిన్నె
నీది పనికి రావయ్యా, నీదే మాకన్నా ఎక్కువ కాదు.
లేకపోతే ఒక పని చెయ్యి.
ఏం చేయాలి?
ఇంకోటి చూపిస్తా.
చూపి.
అట్లా చేయాలి చూడు.
Yes, ఎస్ ఎస్
నువ్వు చిరంజీవి డాన్సర్ అయితే, నువ్వు ఖచ్చితంగా స్టేజ్ ఎక్కితే, ఫ్యాన్ అయితే.
ఫ్యాన్ అయితే.
ఆ.
Yeah fan?
Chiranjeevi fan.
Building fan అనుకున్నావు.
అదే కదా చూడు.
చేస్తావు కదా?
ఎస్, ఖచ్చితంగా.
100%.
100%.
ఒకవేళ నువ్వు చేయలేదు అనుకో, నువ్వు ఇంకా స్టేజ్ ఎక్కకూడదు.
ఎక్కకూడదు కదా?
ఎక్కకూడదు అసలు.
సరే.
మా ఊరికే రాకూడదు అయ్యా.
చూపించు ఇప్పుడు.
ఎప్పుడు
రెడీనా?
చూపించు.
నువ్వు మా ఊరికే రాకూడదు.
చూపిస్తా చూడు.
చూపించు.
అదా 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 అదా.
ఇట్లా ఇట్లా చెయ్. బా.
ఇంతే.
ఇది వెరైటీ ఉంది సార్ డాన్స్ ఇది.
ఇంతే. ఇంతే, సేమ్ చిరంజీవే.
అబ్బా.
సేమ్ చిరంజీవే. ఇంతకాడికి ఇంకా ఏమి లేదు ఇంకా.
బాబు.
చెప్పండి.
ఒక మాట నువ్వు బాగా, నువ్వు ఏమనుకోకపోతే సార్ చెప్తాడు.
కాదు.
చెప్పండి చెప్పండి, ఇంతనే అండి.
నీకు ఇంతకీ ఆ మెగాస్టార్ చిరంజీవి ఎవరో తెలుసా?
తెలుసు నాకు.
ఎక్కడుంటాడు ఆయన తెలుసా?
ఉన్నట్లయినా హైదరాబాద్ లో ఉంటాడు.
సరే, ఒక్క పని చెయ్యి. ఒక పని చెయ్యి. ఆయన ఏదన్నా ఒక్క సినిమా పేరు చెప్పను.
ఏమది?
పేరు చెప్పు.
ఏదో ఒక్క సినిమా పేరు చెప్పు.
అంటే మాకు తెలియదని మాట్లాడుతున్నాను, ఏం మాట్లాడుతున్నాను?
అవు మళ్ళీ.
నాకెందుకో నీ డ్యాన్స్ చూస్తే నువ్వు మెగాస్టార్ చిరంజీవి ఫ్యాను కాదు.
డౌట్ వస్తుంది మాకు.
బాగుండదు కదయ్యా.
కాదాయనా?
మా ఫ్యాన్స్, మా చిరంజీవి ఫ్యాన్స్ వాళ్ళు నేను నన్ను అడగా ఎన్ని ఎంతమందికి చెప్పాలో అంతమందికి చెప్తా.
ఆయన
నువ్వు నన్ను
సినిమా పేరు చెప్పవా?
ఏ, వినవయ్యా, ఆయన ఫ్యాన్స్ అంటే మేము.
కానీ
బాగా చెప్పినావయ్యా.
వాళ్ళు చూడు ఎట్లున్నామో.
ఏమయ్యా ఆయన ఫ్యాన్స్ అంటే?
మీరు మసే చెప్పుకుంటారు, మీరు లేరు అసలు.
లేదు, ఒక డైలాగ్ అయినా చెప్పు మనం.
మేమే మేమే మేము దాంట్లో
ఒక డైలాగ్ చెప్పాను.
డైలాగ్, డాన్స్ వద్దులే, డైలాగ్ చెప్పబ్బా.
డైలాగులు ఆడికి డైలాగులే కానీ.
హలో హలో,
చెప్పు.
డైలాగ్ చెప్పు.
రాడనుకున్నావా రాలేదనుకున్నావా?
లేదనుకున్నావా?
ఇదే అయ్యా చిరంజీవి అంటే.
డైలాగ్
మా చిరంజీవి ఇట్లాంటి మాట్లాడాడయ్యా, ఏం ఇట్లాంటి మాట్లాడు,
అరే నీ యాప.
మళ్ళీ ఇంకెట్లా మాట్లాడతాడు?
ఆ మాటే వేరుంటది.
మళ్ళీ చెయ్యి మళ్ళీ.
ఏయ్ ఏయ్
సార్, ఈ మనిషి కాదు నీకు.
ఏం ఎట్లా మాట్లాడతావు చెప్పు.
హలో
ఏం చెప్పాలబ్బా?
చెప్పండి చెప్పండి చెప్పండి.
కాదు, నీకు ఎవరు స్టేజ్ ఎక్కిస్తున్నారు అని.
ఎవరు ఎక్కిస్తారు?
హలో, ఇక్కడ చూడయ్యా, ఒక్క డైలాగ్ చెప్పయ్యా.
ప్రేక్షకులు ఎక్కిస్తారయ్యా మా వాళ్ళు.
ఒక్క డైలాగ్ చెప్పు చాలు.
ఇంకా చాలు, ఈ డ్యాన్సే చాలు. ఇదే
ఒక్కటి ఒక్కటి డైలాగ్
నేను ఎట్లా నడుచుకుంటూ వస్తాడు అతని?
ఈ యాక్టింగ్.
అతను ఎట్లా నడుచుకుంటూ వస్తాడు చూపి.
చూడండి,
పోవానమ్మ మానం తీసే సార్, పోవానమ్మ మానం తీసే సార్.
ఏమనుకోండి, ఎట్లా అనుకోండి నువ్వు?
ఏడన్నా చూపించేవి ఇట్లా.
ఏ ఇంత రాజు మర్యాద రాజులాగా వస్తాడయ్యా.
నువ్వు ఏడన్నా తిరునాళ్ళలో గిర్నాళ్ళలో తిరునాళ్ళలో గుంపు కొడతారు. మళ్ళీ ఎట్లా అట్లనా వచ్చేది రాజు?
రాజు అయ్యా మహారాజు అయ్యా లాగుంటాడయ్యా.
కాదు, రాజు లెక్క రాలే, నువ్వు రాణి లెక్క వచ్చినావు.
ఓ మీరు ఈర్ష్య ఉంది, మీకు ద్వేషం ఉంది మీకు.
ఇంకోసారి రా చూద్దాం
చూడయ్యా,
ఇంకోసారి వస్తా.
ఎట్లా వస్తాడు. అట్లా వస్తాడా చూద్దాం. అట్లెందుకు కులుకుతాడు?
ఇంకెట్లా మళ్ళా?
ఎట్లా రావాలా మనిషి? స్టైలే వేరు.
చూపి చూపి నువ్వు చూపి మళ్ళా ఊరుకోనండి.
మేము ఫ్యాన్స్ కాదబ్బా, నువ్వు ఫ్యాన్స్ కాబట్టి ఎట్లా చూపించాలా?
మీకు మీకు ఫ్యాన్స్ మీద ఇష్టం లేదు, మీకు ఈర్ష్య ఉంది మీకు, కాబట్టి మీరు మాట్లాడతారు.
చూడు.
మేము చిరంజీవి ఫ్యాన్స్ మేము.
హలో,
చెప్పండి,
మా ఇంట్లో ఫంక్షన్ ఉంది, సార్ ఇంట్లో ఫంక్షన్ ఉంది, దానికి డాన్స్ ప్రోగ్రామ్ పెట్టాలా అనుకుంటున్నారు.
డ్యాన్స్ ప్రోగ్రామ్ పెట్టాలని అనుకుంటే
పెట్టండి పెట్టండి.
నువ్వు చూస్తే
ఏందయ్యా?
ఇట్లా ఇట్లా వస్తాయి.
ఆ మహానుభావుని డాన్సులు ఆయన డైలాగులు తెచ్చిరా మా దగ్గర చెప్పుకుంటూ ఆయన మర్యాదనే పోగొడతావు
మళ్ళా
అదే కదా.
కదా ఈయన.
కాదు, మనకు ఊరోడు కదా, నీకు అవకాశం ఇస్తామంటే నువ్వు ఎట్లా వస్తారంటే ఇట్లా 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 ఇట్లా.
కానీ ఏదో నీకే ఇస్తాం అనుకుంటే ఏందయ్యా?
మీరు చేయమన్నారు చేసిన.
కాదు, నీకు ఎవరు ఎక్కిస్తున్నారు స్టేజ్ అని?
ఎవరు ఎక్కిస్తారు? మా సినీ ఫీల్డ్ వాళ్ళు
ఎంత హలో,
నువ్వు స్టేజ్ తిప్పి తిప్పి
చెప్పిస్తాయా?
ఎంత నీకు ఒక 5 రూపాయలన్నా ఇస్తారా స్టేజ్
కొడతారు.
ఏం మాట్లాడతావయ్యా?
ఎక్కితే?
5 రూపాయలు అంటే 5 రూపాయలు, 5 రూపాయలకి సిగరెట్ రాదు నీకు.
లే ఇస్తుంటారు సార్, సార్ తక్కువ చూడ
మళ్ళా
దీన్ని చూసి నీకేమన్నావుగా 500 రూపాయలు ఇస్తుంటారు అని.
ఇస్తుంటారు అద్దాలకి సైడ్కి.
5 రూపాయల సిగరెట్ రాదయ్యా. సిగరెట్ రాదు 5 రూపాయలకి.
అయినా కానీ నీ డ్యాన్స్ నీ ప్రోగ్రామ్ నచ్చలేదయ్యా.
సరే, మీకు నచ్చకపోవచ్చు.
ఏ నచ్చలే మాకి.
మహానుభావుడు ఒక డైలాగ్ అదే చెప్తాం కదా మేము,
అతని
అతని నడుస్తేనే కాదు సార్, అతను
రాడనుకుంటివా రాలేడనుకుంటివా
అవి కాదు, అవి మీకు ఇష్టం లేని వాళ్ళ డైలాగులు.
కాదు. నీకు ఇంకోటి సీక్రెట్ చెప్తాను సార్ది, మెగాస్టార్ సార్ది ఇంకోటి చెప్తాను ఇను బాగా.
చెప్ప చెప్పు చెప్పు చెప్పు.
అతని డైలాగ్ కొట్టే అవసరం లేదు, స్టెప్ వేసే అవసరం లేదు, ఊరికే ఒక్క ఫోజ్ ఇచ్చినాడంటే బొమ్మ చిరిగి బంపర్ కావాలా.
తిరిగిపోతుంది అయ్యా.
అవులే అవులే.
అట్లా మేధావి అతని. నువ్వు ఇట్లా ఇట్లా ఇంత
ఇది కాదా?
ఇట్లా
ఇది కాదా?
అవసరం లేదు.
ఇది చిరంజీవి యాక్షన్ ఇది కాదా?
ఇదా అటు ఇట్లా చూపించడం ఏందయ్యా నీది అది? ఇదా ఇట్లా
మీకు ఎంత ద్వేషం ఉంది కదయా,
కానీ సరే
చూపించడం ఏందయ్యా? కానీ
ఇంత ఈర్ష్య ఉంది కదయా.
ఫోన్ సార్, లాస్ట్ ఇంకొకటి చెప్దాం. ఖైదీ పిక్చర్ లో నాగిని డాన్స్ చేసినాడు చూడు చిరంజీవి, అదే చూపి.
అదే ఒక్కసారి
నాగిని డాన్స్ ఎట్లేస్తావు ఎట్లేస్తావు చూడు.
ఒక్కసారి అయ్యా.
నాగిని డాన్స్ వేస్తావు కదా ఇట్లా అని చూద్దామా సార్.
చూడండి.
ఇది ఇంకొకటి, నువ్వు గిన అది వేసినావు అంటే పక్కన చిరంజీవి ఫ్యాన్,
సరే సరే,
ఇలా ఇలా
లేకపోతే లేదు.
ఎస్ ఎస్.
ఇలా
మనం చూపించకూడదు సార్ అతనికి.
ఏ మీరు అక్కర్లేదు, మా
ఓకే ఓకే, కానీ
అది చూపి,
చిరంజీవి నాకు
కానీ కానీ కానీ
చూపి చూద్దాం.
ఆహా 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 ఆహా, ఏందయ్యా ఇది? ఏందయ్యా ఇది? ఏందయ్యా ఇది?
ముసిలి పాము, ముసిలి ముసిలి పాము, ముసిలి పాము, ముసిలికి వచ్చింది పాము.
ఓ ఏందయ్యా ఇది? ఓ అయ్యా, ఓ చాలు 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 చాలు.
ఇది పాము ఏదో కళ్ళు కుంట్లోకి పోయి కళ్ళు తాగి వచ్చింటే చూడు పాము.
ఇంత మీకు చిరంజీవి అంటే మీకు సరిపోదు, అర్థమైపోయింది.
అట్లుందయ్యా ఇది. మేము ఆయన ఒరిజినల్ ఫ్యాన్స్ అయ్యా.
ఫ్యాన్స్ మేము దానికోసమే అడుగుతుండేది ఇవన్నీ.
మేము ఒరిజినల్ ఫ్యాన్స్, మేము ఒరిజినల్ ఫ్యాన్స్, మీరు కాదు.
వాళ్ళు చూపి సార్
ఫ్యాన్స్ లేని మా దగ్గరికి
ఇంతకాడికి
ఒక్కటన్నా కనబడుతుందా?
ఒక్కటి కూడా
ఇంతకాడికి ఎక్కువ అవసరం లేదు చేసిన.
ఇట్లా అంటావు డాన్స్ చేయండి, ఇట్లా అంటావు డైలాగ్ కొట్టండి, ఇట్లా అంటావు.
అవునాయా, మా చిరంజీవి చేసే యాక్టింగ్ అది.
ఒక విషయం ఒక విషయం చెప్పుకోగలం అసలు.
ఏమంటే కొంచెము అట్లా
ఏ అయినా కానీ ఇతను ఇన్సర్ట్ చూడు, ఇట్లుంటది ఆయన వేసుకున్న డ్రెస్ కదా.
అదే అదే కదా
ఆ ఏదో బాత్రూమ్ చెప్పులు వేసుకొని వస్తాడు ఆయన.
చెప్పులు,
బాగా మాట్లాడితే పోయా మీరు, తీసేసి మాట్లాడతారు.
బాత్రూమ్ చెప్పులు.
బాత్రూమ్ చెప్పులేదా?
ఇంత అవమానం.
ఏమంటే ఒకటైతే బాగా నచ్చింది నాకు, స్పెట్స్ కొంచెం అట్లా కనబడుతుంది.
చెప్పు ఏంటది?
దానికేమన్నా ఏదో ముసలాయన ఎక్కుతున్నా కానీ సీటీలు వేసింటారు, ఈ మనిషి పిచ్చి ముద్రించుకున్నాడు.
వేసింటారు అంతేగాని
మీకు చిరంజీవి అంటే సరిపోదు. మా చిరంజీవి మీద మీకు అంత ద్వేషం ఉంది, అంత ఈర్ష్య ఉంది.
ఆయన ఏదో రూపాయి పెన్ను పెట్టుకుని తిరుగుతారా అయ్యా?
రూపాయి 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 పైన అంటారా?
రూపాయి పెన్ను పెట్టుకుని తిరుగుతారా? ఏందయ్యా నువ్వు
రూపాయి పైన కాదయ్యా.
కాదు చెప్పులు చూడు వేసుకొని వస్తారా?
బాత్రూమ్ చెప్పులు వేసుకుని తిరుగుతావయ్యా?
సరే, మీకు సరిపోదు, చిరంజీవి అంటే సరిపోదు.
నువ్వు ఎక్కడయ్యా చిరంజీవి గారిని
ఏమి మీరు ఎవరి
సరే సరేలే, కానీ
తీసుకొని మా దగ్గర పోలుస్తావు?
ఫ్యాన్స్? మీరు ఎవరి ఫ్యాన్స్?
నీకు మేము అందరు fans original
మేము original Chiranjeevi fan, ఒరిజినల్.
అందరు ఫ్యాన్స్. మేము ఒరిజినల్ చిరంజీవి ఫ్యాన్స్, చిరంజీవి ఫ్యాన్స్.
మొక్కే కదా అని పీకిస్తే గొంతు కోసేస్తా.
ఇది డైలాగ్.
మేము చిరంజీవి ఒరిజినల్ మేము.
నువ్వు ఇంతవరకు మేమన్నా డైలాగులు చెప్తున్నాం, నువ్వు ఒక్క డైలాగ్ కూడా చెప్పలేదు.
అదన్నా మీ తిక్క డైలాగ్ల వల్ల పనికిరావు.
చెప్పలేకపోయినాం.
అంటే సినిమాలో ఉండేటివి కొడతాం మేము.
కాదంతా మీరు బట్టి కొట్టినారు ఇష్టానుసారంగా.
మళ్ళీ నువ్వన్నా కొట్టింటే ఏమన్నా కొట్టి చెప్పు.
ఒకటి చెప్పు.
అనవసరంగా చేయం కదా ఇష్టానుసారంగా.
అంటే యాడ చేస్తావు? స్టేజ్ మీదే చేస్తావా నువ్వు?
స్టేజ్ మీదనే ఎట్లా అడగాలి చేసేది.
సరేలేయ్యా, స్టేజ్ మీద కలుసుకుందాం రేపు రాత్రి.
మళ్ళీ కలుస్తాంలే.
సరే సరే,
ఈ రోజుకి నువ్వు వద్దు.
యాడ నీకు ప్రోగ్రామ్ చెప్పు.
కర్నూలుకి వస్తున్నాం రేపు.
రేపు
రేపా?
హైదరాబాద్ ఉన్నాం మేము ఇప్పుడు మనము.
ఆడ రెడీగా ఉందాం లేదు సార్.
హలో, రేపు ఆడ కలుసుకుందాము.
రండి రండి. సరే.
కాకపోతే దయచేసి దయచేసి
ఎక్కడ చెప్పకూడదు,
చెప్పు,
నువ్వు ఎక్కడ ఒప్పుకోవడం అక్కడ చేయ, మా ప్రోగ్రాం రావద్దు.
మా రావద్దు నాయన,
మీ ప్రోగ్రాం రావద్దా?
నీకు కోరి కోరి దండాలు పెడతాము నేను.
వద్దే వద్దు,
మీ ఇష్టమా మా ఫ్యాన్స్ ఇష్టమయ్యా?
వచ్చి ఆ మహానుభావుణ్ణి మా దగ్గర కించపరచొద్దు.
కించపరచొద్దు.
అట్టే నాకు మీకన్నా ఎక్కువ మా మహానుభావుని నాకు మీరే కాదు.
సరేలే, పోయిరా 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 నాయన.
పోయిరా, సంతోషం, పోయిరా.
పోయేస్తా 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 పోయేస్తా
నమస్కారం అబ్బా.
ఓకే, తక్కువ లేదు.
బాబా దీనికేం తక్కువ లేదు మనిషికి. బాబా mega star star
పోయేస్తా.
okay,
star super star. ఈ మనిషి మెగాస్టార్ ఎక్కడో ఎక్కడో పిచ్చి సార్ ఆ మనిషికి. ఊరంతా ఇట్లే. యాడ కొంచెం కొంచెం ఆడోళ్ళు కనబడతారు చూడు, ఆడ ఇన్సైట్ గిన్సైట్ చేసుకొని ఇట్లా ఇట్లా అని వస్తుంటాడు. బాబా బాబా చాలా మేధావతని బాబా.
లేలే, ఆయన ఫ్యాన్ ఉండడం అంత ఈజీ కాదులే.
అది పిచ్చి లేపుతా సార్.
మంచిదే మంచిదే,
అంటే అతను మహానుభావుడు కదా, అందరికి ఇంకా పిచ్చి లేపాల్సిందే.
అంతే అంతే.
పోయి సంపాదన సార్.
ఓకే.